Hi friends, welcome to Orey Macha YouTube channel. Tamil star hero Dhanush లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం కెప్టెన్ మిల్లర్. కెప్టెన్ మిల్లర్కి సంబంధించి రిలీజ్ డేటును మరోసారి ప్రకటించడం జరిగింది. అసలు ఏ డేట్ ప్రకటించా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే తమిళ స్టార్ హీరో Dhanush హీరోగా అనురుల్ మహేశ్వరన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం కెప్టెన్ మిల్లర్. కెప్టెన్ మిల్లర్ వచ్చేసి పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ మూవీగాను తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా నుంచి ఇప్పటికే ఫస్ట్ లుక్ కానీ టీజర్ కానీ రెండు సాంగ్స్ కానీ రిలీజ్ అవ్వడం జరిగింది. అటు ఫస్ట్ లుక్ కానీ టీజర్ కానీ అయితే మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా టీజర్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఒక యుద్ధం ఎలా, ఒక నేవీలో జరుగుతున్న యుద్ధం ఏ విధంగా ఉంటుందో టీజర్లో చూపించడం జరిగింది. మొత్తం మీది అయితే టీజర్ మాత్రం అయితే మంచి టాక్తోని ప్రేక్షకుల పైన సినిమా పైన భారీ అంటే భారీ అంచనాలు పెరిగే విధంగా ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. జనవరి 12న సినిమా రిలీజ్ చేస్తున్నట్లు మూవీ మేకర్స్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరోసారి కూడా రిలీజ్ డేట్పై మూవీ మేకర్స్ అయితే ఒకసారి అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ మూవీని పక్కాగా జనవరి 12న రిలీజ్ చేస్తున్నట్లుగాను కొద్దిసేపటి క్రితమే ఆ సినిమాకి సంబంధించి పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టర్లో వచ్చేసరికి మన హీరో Dhanush మిషన్ గన్ పట్టుకొని ఉన్నాడు. అదేవిధంగా ఈ పోస్టర్లోనే కన్నడ స్టార్ హీరో Shivaraj Kumar గారు కూడా ఉండడం జరిగింది. టాలీవుడ్ యంగ్ హీరో సందీప్ కిషన్ కూడా పోస్టర్లో ఉండడం జరిగింది. మొత్తం మీద అయితే పోస్టర్ చూస్తే మాత్రం అయితే ఒక యుద్ధ వాతావరణంలో ఉన్నట్టుగా ఉంది. ఒక యుద్ధానికి వెళ్తే సైనికులు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఈ పోస్టర్లో కనబడుతుంది. మొత్తం మీద అయితే పోస్టర్ అయితే అల్టిమేట్ అంటే అల్టిమేట్గా అని చెప్పుకోవచ్చు. మరోసారి పోస్టర్లో రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. జనవరి 12న 2024 అనగా సంక్రాంతి బరిలో ఈ సినిమా ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని మూవీ మేకర్స్ కరాఖండ్గా చెప్పడం జరిగింది. అయితే జనవరి 12న చాలా సినిమాలు రిలీజ్ అవ్వడంతో మా కెప్టెన్ మిల్లర్ ఏ మేరకు ప్రేక్షకుల ఆదరణ పొందుతుందో చూడాలి. ఎందుకంటే ఇంతకుముందుకు రిలీజ్ అయిన టీజర్ అయితే సూపర్ రెస్పాన్స్ రావడంతోనే సినిమా పైన హోప్స్ అయితే భారీ అంటే భారీగా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. అటు ఫస్ట్ పోస్టర్స్ కూడా బాగానే ఉన్నాయి. ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తుంది. మరి చూద్దాం జనవరి 12న మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా ఏ విధంగా ఉంది, ఎలా ఉంది మనం ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సినిమా నుంచి మరొక ఏదైనా అప్డేట్ వచ్చిందంటే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.